పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇలా వచ్చి అలా వెనక్కి వెళ్ళి జరిగిందా? జీవోలు విడుదల తెలియకుండానే జరిగిందా? సమాచార లోపమా లేక ఇతర రకాల? కాపు రిజర్వేషన్ ఉద్యమం సందర్భంగా తుని రైలు దగ్ధం కేసులో తిరిగి అప్పీలుకు వెళ్లాలని తొలుత ప్రభుత్వం ఉత్తర్వులు వెలువరించింది. అయితే ఆ జీవోలు విడుదల తర్వాత మాత్రం ప్రభుత్వం వెంటనే స్పందించింది. తుని రైలు దగ్ధం కేసును తిరగదోడే ఉద్దేశం లేదని ప్రభుత్వం వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. రైల్వే కోర్టు ఉత్తర్వులపై అప్పీలుకు వెళ్లే యోచన ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసింది. వెంటనే ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేయాలని కూడా వెంటనే ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందాయి. ప్రభుత్వ పెద్దల దృష్టికి వచ్చిన వెంటనే నష్ట నివారణ చర్యలు చేపడుతూ తాము అప్పీలుకు వెళ్లే ఆలోచన లేదని ఈ జీవో ఎలా విడుదలైందో దానిపై ఆరా తీసింది. ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమైన విషయానికి సంబంధించిన ఉత్తర్వులు విడుదల కావాలంటే దానికి సంబంధించిన సమాచారాన్ని కనీసం సంబంధిత శాఖ మంత్రికి తెలియజేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఫైలు ఏ స్థాయిలో ఆమోదం పొందుతూ నడిచిందన్న దానిపై ఇప్పుడు ప్రభుత్వం ఆరా తీస్తుంది. కాపులకు సంబంధించి సున్నితమైన అంశం కావడం, అందులో ముద్రగడ పద్మనాభం ఉన్నప్పటికీ కాపు రిజర్వేషన్ల కోసం సాగిన ఉద్యమంలో జరిగిన ఘటన కావడంతో వెంటనే ప్రభుత్వం సీరియస్గా చర్యలకు దిగింది. అయితే R P F senior divisional security commissioner చేసిన ప్రతిపాదన ఆధారంగా ఉత్తర్వులు జారీ అయినట్లుగా గుర్తించారు. ఇలాంటి ఉత్తర్వులు విడుదల చేసే ముందు తమను సంప్రదించకపోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయినట్లు సమాచారం. అధికారుల నిర్లక్ష్య ఫలితంగానే ఈ జీవో విడుదలైందా లేక కావాలని ఎవరైనా జీవో విడుదలకు పూనుకున్నారా అన్న దానిపై ప్రభుత్వం అంతర్గత విచారణకు ఆదేశించినట్లు సమాచారం. అంతే తప్ప ఇలా జీవోలు తమకు తెలియకుండానే విడుదలైతే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తుతాయని భావించి ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్లాస్ పీకినట్లుగా సమాచారం. వెంటనే బాధ్యులెవరో గుర్తించి జీవో విడుదలకు గల కారణాలను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు తెలిపింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.